అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
చిల్పేట్ మండల్. నా పేరు మహేశ్వర్ రెడ్డి, చిల్పేట్ మండల్ మాది, చండూరు గ్రామం. నేను ఒక 20-25 ఎకరాలు నాటేయడం జరుగుతుంది. ఒక 15 ఎకరాలు కోయడం జరిగింది. ఈ కోసి కూడా 4 రోజులు అవుతుంది. ఈ వర్షం బాగా తుఫాను పడడం వల్ల వడ్లు మొత్తం ఇలా తడిసిపోవడం జరిగింది. మరి ఏంటంటే పెద్దలు చెప్పేది ఏమంటే ఉప్పు చల్లితే మొలక రాదని చెప్పడం వల్ల 2 క్వింటాలు ఉప్పు తెచ్చి కూడా చల్లడం జరిగింది. దీనికి మన ప్రభుత్వము కానీ అధికారులు కానీ అనుకూలంగా జర సానుకూలంగా అనుకూలిస్తే బాగుంటుందని కోరుచున్నాను.
అధికారులు తక్షణమే ఇవి పచ్చిగా ఉన్నా కూడా కొంచెం ఆలోచన చేసి మా రైతుల మీద దయదాలించి ఈ కాంట తొందరగా చేయాలని మీ అధికారులను కోరుచున్నాము.
పెద్ద చింతకుంట గ్రామం.
ఈ పెద్ద చింతకుంట గ్రామము, గుండె అంజయ్య నా పేరు.
కల్పిస్తుందా, ఏం చేస్తుందా? తొందరగా దీనికి ఏదో ఒకటి నిర్ణయం చేసి కొనాల వడ్లను. ఏంటన్నా ఈ ఐకేపీ సెంటర్లకు వచ్చి ఇప్పటికీ వారం రోజులు అవుతున్నాయి.
తొందరగా ఇప్పుడే నయం, లేకపోతే రేపటికల్లా మొలక పచ్చగా అయిపోతుంది.
ఈ వర్షంతో ఏం చేయలేము మేము.
మళ్ళీ
ఏం చేయాలో చెప్తే ఈ పరిస్థితి ఏంది?
ఇది చేతికి రాదు, ఏమి రాదు.
ఇంకా 4 రోజుల కల్లా ఇది ఇంకా ఏముండదు, మొత్తం మొలక వచ్చేసింది ఆల్రెడీ.
తీసుకపోతే మొత్తం ఏమి రాదు.
ఎండినట్లు మా తడిచిపోయినాయి.
ఘోరమైన పరిస్థితి అవుతుంది.
మంచిగా మ్యాచర్ వచ్చే వడ్లు తడిసిపోయినాయి.
మంచిగా తడిసిపోయినాయి,
తడిచిపోయినాయి.
ఏం చేయలేని పరిస్థితి. ఏంటో రైతుకు వచ్చిన బాధ ఇంకొనికి వస్తలేదు. అదే వేరే వేరే టోనికి అయితే ఇప్పుడు ఓ రోడ్ల మీద మొత్తం మూటలు రాని జామ మొత్తం జామ.
ఇంకొంత వస్తుంది. ఓ చాలా మొత్తం జామ జామ అవుతున్నా,
రైతును పట్టించుకునే నాదుడే లేదు.
పట్టించుకున్న మానవుడు లేదు అసలు
మంచి మా
ఇప్పుడు
కూడా. ఇది ఏమి పరిస్థితి, ఏం ఘోరం.
లారింపే మాట ఇది.
ఇంత
సునీత రెడ్డి కూడా ఎమ్మెల్యే కూడా జల్దీ తొందరగా కల్పించుకొని ఈ ఐకేపీ సెంటర్ తొందరగా ఓపెన్ చేయమని కోరుతున్నాం పబ్లిక్.
మా పెద్ద చింతకుంట గ్రామం మాత్రం తొందరగా తీసుకుపోమని చెప్తున్నాము.
ఏంటన్నా
ఇది మంచిది, మార్చి వచ్చింది.
మాకు ఎక్కువ వర్షాలు అంటే ఇక్కడ మాకే పెద్ద చింతకుంటనే.
మార్చి వచ్చినాక ఆన వచ్చి ఇది అయిపోయా.
మీకు ఇట్లా ఉంది దీని వాతావరణం.
ఇది దినం దినం ఎక్కువ అవుతుంది, తక్కువ అవుతుంది ఇది.
మీరే దీన్ని పరిశీలన చేయాలి.
కాకపోతే ఇద్దరు మంచి.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.